హాయ్ అండి. Welcome to Pushpa kitchen. ఈరోజు dhaba style egg masala curry చేయబోతున్నానండి. ఈ రెసిపీ మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. చాలా టేస్టీగా ఉండే ఈ ఎగ్ కర్రీ కోసం ఈ కర్రీ అనేది ఎందులోకైనా చాలా టేస్టీగా ఉంటుందండి. చపాతీలకైనా, నాన్స్‌లకైనా, ఏదైనా రైస్‌లో అయినా తినొచ్చు. ముందుగా మనం ఎగ్స్ బాయిల్ చేసుకుందాం. నా దగ్గర ఈ ఎగ్ బాయిలర్ ఉంది. మీరు లేకపోతే స్టవ్ మీద పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ ఉప్పు వేసుకొని, మరిగించుకొని పక్కన పెట్టుకుందాం. ఉడకబెట్టుకుందాం. నాకైతే ఈ ఎగ్ బాయిలర్ అనేది చాలా ఈజీగా అనిపిస్తుందండి. త్వరగా టైమ్ సేవింగ్ అనమాట. అది ఆటోమేటిక్‌గా ఉంటుంది. వితిన్ టైమ్‌లో అయిపోతుందనమాట. చాలా త్వరగా అయిపోతుంది. ఇలాంటివి యూజ్ చేయడం వల్ల మనకి కిచెన్‌లో ఎక్కువ టైం స్పెండ్ చేయాల్సిన అవసరం ఉండదు. చాలా త్వరగా చేసుకోవచ్చు. ఈలోగా మసాలాకి మనం ప్రిపేర్ చేసుకుందాం. 2 టమాటాలు, 2 మీడియం సైజ్ ఆనియన్స్, 2 పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు, కాజు ఒక 10, 15 వెల్లుల్లి రెబ్బలు, ఒక ఇంచు జింజర్ తీసుకుందాం. ఒక స్టవ్ మీద కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఒక 4 నుంచి 5 టేబుల్ స్పూన్లు వేసుకోవాలి. జీరా హాఫ్ టేబుల్ స్పూను, ఆవాలు ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకోవాలి. కలుపుకోవాలి. బాగా వేగనివ్వాలి. వేగిన తర్వాత చాపర్‌లో కానీ చిన్నగా తరుక్కోండి. అప్పుడే ఇలాంటి కర్రీస్‌కై చాలా చిన్నగా తరుక్కోవాలండి. అప్పుడే మంచి టేస్ట్ ఉంటుంది. ఆనియన్స్ చూడండి, చాలా చిన్నగా తరుక్కోవాలి. అలా అయితేనే గ్రేవీ అనేది బావుంటుందనమాట. బాగా వేయించుకోవాలండి. ఆనియన్స్ బాగా మగ్గితేనే మంచి టేస్ట్ అనేది ఉంటుంది కర్రీ. బాగా మగ్గిన తర్వాత అప్పుడప్పుడు కలుపుకుంటూ ఇలా మగ్గబెట్టుకోవాలి. మనము కరివేపాకు వేసుకోవాలి. ఒక 1.5 టేబుల్ స్పూన్ తీసుకున్నాను నేను. సాల్ట్ వేసుకోవాలి. Half table spoon turmeric powder పసుపు వేసుకోవాలి. బాగా కలుపుకోవాలండి. ఈ బేసిక్ అనేది మంచిగా కుక్ అవ్వాలి. ఇది బాగా వేగితేనే మంచి టేస్ట్. ఒక చాపర్‌లో ఒక్క టమాటా, 2 చిల్లీస్ తీసుకున్నాం కదా! గ్రీన్ చిల్లీస్ అవి చాప్ చేసుకొని ఇందులో వేసుకోవాలి. బాగా కలుపుకోవాలండి. ఇది మగ్గాలి. టమాటా మగ్గితేనే మంచి టేస్ట్ అనేది వస్తుంది. మగ్గిన తర్వాత చూడండి, మగ్గిపోయింది. ఇప్పుడు ఒక హాఫ్ టేబుల్ స్పూన్ కారం తీసుకున్నా. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ దాల్చిన చెక్క పౌడరు, ఒక్క టేబుల్ స్పూను ధనియా పౌడరు, జీరా పౌడర్ ఒక హాఫ్ టేబుల్ స్పూను, మిరియాల పౌడరు ఒక హాఫ్ టేబుల్ స్పూను వేసుకొని కలుపుకోవాలి. బాగా వేయించుకోవాలండి.
ఈలోగా మిక్సీ జార్ తీసుకొని ఇది మగ్గే లోపల ఒక 3 లవంగాలు, మనం జీడిపప్పు తీసుకున్నాం కదా! అవి ఒక 15, వెల్లుల్లి రెబ్బలు ఒక 10, ఒక ఇంచు దాల్చిన చెక్క, ఒక టమాటా ఉంది కదా! ఈ టమాటాన్ని కూడా ఈ మిక్సీలో వేసుకుందాం. అల్లం వేసుకొని మిక్సీ పట్టుకుందాం. ఈ కొత్తిమీర కాడలతో సహా వేసుకుంటే గ్రేవీ అనేది మంచి టేస్టీగా ఉంటుంది. మిక్సీ పట్టుకుందాం. ఈ ఈ ఈలోగా మనకి ఈ టమాటా అనేది బాగా మగ్గిపోయింది చూడండి. ఆనియన్ టమాటా పేస్టు. ఇప్పుడు ఆహ్, మిక్సీ పట్టుకున్న ఈ మసాలాను ఇందులో వేసుకుందాం. కాజు మసాలా పేస్ట్ ఉంది కదా! బాగా కలుపుకోవాలండి. కలుపుకుంటేనే మంచి టేస్ట్ అనమాట. బాగా మగ్గాలి. ఆయిల్‌లోనే మగ్గాలి. ఇప్పుడు మనం ఉడకబెట్టుకున్న ఎగ్స్ ఉన్నాయి కదా! అవి ఒక నా ఘాట్లు పెట్టుకోవాలి. ఉడకబెట్టుకున్న ఎగ్స్‌ని అన్నిటికి ఇట్లా ఘాట్లు పెట్టుకొని రెడీగా పెట్టుకుందాం. ఈలోగా మనం ఒక 2 ఆ మసాలా ఉంది కదా! నేనైతే ఒక 2 గ్లాసులు వాటర్ పోసుకున్నాను. మీకు తగినంత వాటర్ పోసుకోండి, మీ కన్సిస్టెన్సీని బట్టి. నాకైతే ఒక 2 గ్లాసులయితే పడ్డాయి. బాగా మరగబెట్టుకోవాలండి. ఇది మరిగితేనే మంచి టేస్ట్ అనేది వస్తుంది. చూడండి, బాగా మరుగుతుంది కదా! మనకి థిక్ కన్సిస్టెన్సీ అనేది వస్తే బావుంటుంది. చూడండి, ఆయిల్ అనేది సెపరేట్ అవుతుంది కదా! ఇప్పుడు మనము బాయిల్ చేసుకున్న ఎగ్స్ ఇందులోకి వేసుకుందాం. వన్ బై వన్ వేసుకుందాం. ఈ ఎగ్స్ ఏసుకున్న తర్వాత ఎక్కువ కలపకూడదండి. లైట్‌గా అట్లా కలుపుకుంటూ కలుపుకోవాలి. ఇదంతా మీడియం ఫ్లేమ్ మీద చేసుకోవాలండి. కాజు వేసుకున్నాం గదా! అడుగంటేస్తుంది. బాగా మధ్య మధ్యలో కలుపుతూ కలుపుకుంటూ ఉండాలి. లాస్ట్‌లో చూడండి, ఒక హాఫ్ టేబుల్ స్పూను ఇది గరం మసాలా వేసుకుంటున్నాను. ఒక్క పావు టేబుల్ స్పూన్ కసూరి మెంతి వేసుకోవాలండి. మంచి ఫ్లేవర్ వస్తుంది కర్రీ అనేది. చాలా టేస్టీగా ఉంటుందండి. ఇది బాగా కలుపుకుందాం. ఇదంతా మీడియం ఫ్లేమ్‌లో అంటే లో ఫ్లేమ్‌లో చేసుకోవాలి. అడుగు పట్టేస్తుందండి. జాగ్రత్తగా చూసుకొని చేసుకోవాలి. మనకి రెడీ అయిపోయిందండి. చూడండి, ఎంతో టేస్టీ అయిన ఈ hotel style egg masala curry అనేది మనం ఈజీగా ఇంట్లోనే చేసుకోవచ్చు.
మీరు చేసుకొని ఎలా కుదిరిందో తప్పకుండా కామెంట్ చేయండి. నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. లాస్ట్‌లో కొత్తిమీర వేసుకొని కలుపుకుందాం. మనకి డిష్ అనేది కరెక్ట్‌గా సరిపోయిందండి. మనకి రెడీ అయిపోయింది. చూడండి, థిక్ కన్సిస్టెన్సీ. ఇది రైస్ లేకైనా, నాన్స్ లేకైనా, చపాతీ లేకైనా, ఎందులేకైనా బాగుంటుందండి. మసాలా రైస్‌లో కానీ, బగారా రైస్‌లో కానీ, ఎందులోకైనా చాలా ఈజీగా త్వరగా చేసుకోవచ్చు. తక్కువ టైంలో చేసుకోవచ్చు. మనం సర్వ్ అవుట్ చేసుకుందాం. చూడండి, థిక్ కన్సిస్టెన్సీ మంచిగా సరిపోయింది కదా! అసలు టేస్ట్ అయితే సూపర్‌గా ఉందండి. మీరు తప్పకుండా ట్రై చేయండి. నచ్చితే ఒక లైక్ చేయండి. ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. మా ఇంట్లో అయితే మా పిల్లలకి ఎంతో ఇష్టమైన ఈ ఎగ్ కర్రీ చేశానండి. చాలా ఇష్టంగా తినేశారు వాళ్ళు. మనం డిష్ అవుట్ చేసేసుకుందాం. సూపర్‌గా, ఈజీగా, చాలా త్వరగా చేసుకోవచ్చండి. మనం సర్వ్ అవుట్ చేసుకుందాం. చూడండి, వేరే బౌల్‌లో తీసుకొని పెట్టుకుంటున్నాను. ఎంతో టేస్టీ అయిన ఈ డాబా స్టైల్ కర్రీ మీకు ఎలా కుదిరిందో మీరు చేసుకొని తిని ఎలా కుదిరిందో ఒక్క కామెంట్ చేసి చెప్పండి. నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.